మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనములు. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించునగాక. ఈ ఉదయకాలం ఒక విషయాన్ని మీతో చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నా. మన దేవుడు తప్పక దయ చూపగలిగిన వాడు. ఆయన కృపానిధి, ప్రేమామయుడు, ఎవరినైనా ప్రేమిస్తూనే ఉంటాడు. అందుకే బైబిల్లో ఉంది కదా, ఏమని రాయబడిందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఆయన ప్రేమిస్తే ఆ ప్రేమకు అంతు లేదు, ఆగటం ఉండదు. ఎవరినైనా ప్రేమిస్తాడు, ఆయన అసహించుకోవడానికి ఇష్టపడడు. కారణం ఏంటంటే ఆయన ప్రేమమూర్తిగా. ఈ రోజున మీకు ఒక వాక్యం ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని ప్రేమైనా, దేవుని దయ అయినా, దేవుని భిక్ష అయినా, దేవుని యొక్క మమకారమైనా నీవు అనుభవించాలి అంటే ఈ వాక్యాన్ని మీరు చదవాలి. బైబిల్లో సామెతల గ్రంథం 3వ అధ్యాయము 34వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, దీనుని ఎడల ఆయన దయచూపును, దీనుని ఎడల ఆయన దయచూపును. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సింది ఏమిటంటే, ఆయన దయను పొందాలి అనుకున్నా, ఆయన కృపను పొందాలి అనుకున్నా, ఆయన ద్వారా మేలు పొందాలి అనుకున్నా, ఆయన ద్వారా ఐశ్వర్యం పొందాలి అనుకున్నా, నువ్వు యాగాలు త్యాగాలు చేయనక్కరలా. నీ జీవితంలో ప్రయాసపడి ఏదైనా ఉపవాస దీక్ష మాత్రమే కొనసాగించాలని అనుకోక్కరలా. కానీ దేవుడు అంటున్నాడు, ఎక్కడ దీనుడున్నాడు? దీన మనస్తత్వం కలిగి తన్ను తాను తగ్గించుకొని, నేను మట్టిఘటాన్ని, చిన్న పురుగును అంటూ తన జీవితాన్ని తగ్గించుకుంటూ ఘనత చెందించవలసిన ఆ ఘనత దేవునికి చెందేటట్టుగా వ్యవహరిస్తారు. అట్టి వారిని ఆయన చూస్తాడట. ఆహా, ఇతనిలో దీనత్వం కనపడుతుందిగా, విధేయత కనపడుతుందిగా, లోబడుతున్నాడు కదా, నేను కాదయ్యా నీకు మహిమ కలుగునుగాక అంటున్నాడుగా, ఇతని పట్ల నేను దయ చూపుతాను. ఈరోజు ఈ మాట మీకు అర్థం కావాలి. చాలాసార్లు మనకుండే నైజం ఏమిటో తెలుసా? జేబులో పైకమున్నా, ఒంట్లో ఓపికన్నా, వెంటబడే జనమున్నా, పొగిడే గుంపున్నా మనంతట వాడు లేడని విర్రవీగడానికి ఇష్టపడతాం. అప్పుడు జరిగేది ఏమిటో తెలుసా? నీకు నీవే ఘనపరుచుకోవడం, నిన్ను నువ్వే గొప్ప చేసుకోవడం మొదలు పెడతావు. ఈ రోజున నిన్ను నువ్వు ఎప్పుడైతే గొప్ప చేసుకుంటావో దేవుడు నీ జోలికి రాడు, నీ పక్కన నిలబడలేడు. తన అవసరం ఉన్నవారికే కదా. ఎవరు అనారోగ్యంతో ఉంటే వైద్యుడు అక్కడికి వస్తాడు. నీ జీవితంలో నాకంతా ఉంది, పైకి ఉంది కదా, ఓపిక ఇచ్చాడు కదా, అందం ఇచ్చాడు, వయసు ఇచ్చాడు, అన్నిటికంటే ప్రపంచం అంతా గుప్పిట్లోకి వచ్చేసింది, ఇక నువ్వు భయపడనక్కర్లేదు అన్నట్టుగా వెళుతున్నావు.
దానివలన దేవుడు ప్రక్కన నిలబడతాడు. కానీ ఎప్పుడైతే నీ జీవితంలో నేను సాగిపోయే నీడను, నేను తరిగి వెళుతున్న ధూళిని అంటూ నీ స్థితిని జ్ఞాపకం చేసుకొని నిన్ను సృష్టించిన వాని ఘనపరచడం మొదలు పెడితే దేవుడు ఆ సన్నివేశాన్ని చూసి సంబరపడతాడట. యాకోబు తన గురించి చెబుతాడు కదా, నేను పురుగు వంటి వాడనయ్యా అని. దావీదంటాడు, నేనే పాటివాడనయ్యా అని. బైబిల్ లేఖం కనబడుతుంది. యోబు తన జీవితాన్ని గురించి, నా మీద ఇంత ప్రతాపం చూపుతున్నావు, నేను మట్టి పెంకును, ఇదిగో కాసేపటికి మట్టి అయిపోతాను. తన జీవితంలో సృష్టించిన వారిని ఎంత ఘనపరుస్తున్నారండి. ఎప్పుడైతే మన జీవితంలో దీనుడై ఉండడం అంటే మెత్తగాను మౌనంగా ఉండి ఎవరిని తిట్టకుండా నోరుని మూటగట్టుకుని ఉండడం కాదుగా, దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోవాలి. నీ స్థాయి ఏమిటో నిన్ను నీవు గమనించి నీ స్థాయిలో నీవు ఉండగలగాలి. బైబిల్ ఏముంటుందో తెలుసా? ఆయన హెచ్చవలసి ఉంది, మనం తగ్గవలసి ఉంది. ఈ రోజున మన వ్యక్తిగత జీవితంలో దేవుడు మన మీద కృపతో పోవడానికి కారణం దేవుని మహిమ దేవునికి చెందనివ్వకుండా మనంతలో మనం అహంతో ఊరేగుతాం, నష్టపోతాం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నిన్ను నీవు తగ్గించుకొని ఆయన వచ్చి నీ మధ్యలో నివసించేంత విధేయత నీలో కనబడుతూ దేవుణ్ణి మహిమపరచండి, దేవునికి లోబడండి. ప్రభు కార్యం చేయబోతున్నాడు. ఆ ఇంట్లో నేను కార్యం చేయాలంటే నేను పాదం మోపడానికి స్థలం కావాలిగా. ఒక గెస్టు అంటే అతిథి వస్తే కుర్చీ వేస్తాం, మరి దేవునికి ఏమి ఇస్తాం? దేవుడు మన ఇల్లు దాటి వెళ్లకుండాలంటే ఆ ఇంట్లో పరిశుద్ధత, విధేయత అనే పీఠ ఉంటే ప్రభు పాదం మోపుతాడు. ఎన్ని కార్యాల ఇంట్లో చేస్తాడు. ఆయన నీ మీద, నీ పిల్లల మీద, నీ పంట మీద, నీ భవిష్యత్తు మీద దయ చూపుతాడు. ఆ కార్యం ఈ రోజు నుంచే మొదలవ్వాలి. దీనుడిగా ఆయన సన్నిధిలో అప్పగించుకుంటూ ఆయన నిలవటానికి పరిశుద్ధత, లోబడుట, విధేయతను అలవాటు పడు కార్యం జరగబోతుంది. ప్రభుని ఆశీర్వదించునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి నాయనా. బిడ్డల ఆరోగ్యం కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. పసిపిల్లల తల్లుల కొరకు, సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నా, వ్యాపారం నష్టపోయిన వారి కొరకు, నిరుద్యోగుల కొరకు ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. దేహానికి ఆరోగ్యం కలగాలి, కుటుంబంలో ఐక్యత ఉండాలి, గిన్నె నిండి పొంగి పొర్లి సమృద్ధి చేత నింపబడాలి. ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ మెండుగా కలుగచేసి చేస్తున్న పనులో మీరు తోడుగా ఉండి బిడ్డలందరినీ దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.